హాయ్, హలో, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. చాలా మంది సీజనల్ టూర్స్ చేయాలి అనుకుంటారు. అలాగే ఆ ప్లేస్కి వెళ్ళి దాని చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ని కూడా కవర్ చేయాలి, ఎవరైనా మంచి అసోసియేషన్ ఉంటే వాళ్ళ త్రూ వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో Sri Gayathri Tours and Travels అధినేత పివి భరత్ శర్మ గారు ఉన్నారు. పిలిగ్రిమ్ టూర్స్ ఏర్పాటు చేయడంలో Sri Gayathri Tours and Travels వారు అగ్రగామిగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. సో మధ్యప్రదేశ్, గుజరాత్ అండ్ రాజస్థాన్ లో కవర్ చేయగలిగే పంచద్వారకలు అలాగే నాలుగు జ్యోతిర్లింగాలు విశేషాలు ఏంటో మనం భరత్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. Hello sir.
నమస్తే అమ్మా.
సార్, చాలా మంది రాజస్థాన్, గుజరాత్ ఇట్లా ఇలాంటి ప్లేసెస్కి కూడా వెళ్ళాలనుకుంటారు. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా నాలుగు జ్యోతిర్లింగాలు అలాగే పంచద్వారకాలు ప్లేసెస్ కవర్ చేయాలి అని కూడా అనుకుంటారు. అయితే మీరు ఒక శతాబ్దం నుంచి ఎన్నో వేల మందిని దగ్గరుండి తీసుకెళ్లారు. వాళ్ళని చాలా జాగ్రత్తగా ఇక్కడ నుంచి తీసుకె ఇక్కడ నుంచి ఎలా తీసుకెళ్లారో మళ్ళీ అలాగే తీసుకొని వచ్చి దించారు. అయితే ఈ ప్లేసెస్ని లైక్ ఎన్ని డేస్లో కవర్ చేయొచ్చు, ఎన్ని డేస్ లీవ్ పెట్టుకోవాల్సి ఉంటుంది అండ్ అకామిడేషన్ డీటెయిల్స్ అనేవి పూర్తి డీటెయిల్స్ మా వ్యూయర్స్కి ఇస్తారా?
తప్పకుండా అమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం మధ్యప్రదేశ్, అదేవిధంగా గుజరాత్, అదేవిధంగా మనం రాజస్థాన్ స్టేట్స్ని మనం కవర్ చేసుకోగలిగితే కనీసం ఒక పది రోజుల కాలంలో నాలుగు జ్యోతిర్లింగాలతో పాటు పంచద్వారకలు, అదేవిధంగా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ప్రదేశాలు లాంటి మౌంట్ అబు, మాతృగయ, అదేవిధంగా పోర్బందర్, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, ఇలా లెక్క వేసుకుంటే ఎన్నో ప్లేసెస్ని మనం కవర్ చేయడానికి ఇది ఒక లాంగ్ రూట్ అని చెప్పచ్చు.
ఓకే.
ఒక టెన్ డేస్లో త్రీ స్టేట్స్ కవర్ చేయొచ్చు. ఇందులో మనకు పన్నెండు జ్యోతిర్లింగాల్లో నాలుగు జ్యోతిర్లింగాలు కేవలం ఈ యొక్క యాత్రలో కవర్ అవుతాయి. సో ఈ గుజరాత్ యాత్రలో ఇటు మధ్యప్రదేశ్, అటు ఉన్నటువంటి రాజస్థాన్తో పాటు కలుపుకోగలిగితే ఒకసారి మళ్ళీ అటువైపు వెళ్లకుండా ఆ బెల్ట్లో ఉన్నటువంటివన్నీ కవర్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో ఇవాళ మన ప్రేక్షకుల గురించి ఒక మ్యాప్ రూపంలో ఈ మధ్యప్రదేశ్, గుజరాత్ మరియు రాజస్థాన్ యాత్రకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ని అందించేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం గుజరాత్ యాత్రతో భాగంగా నాలుగు జ్యోతిర్లింగాలు, అదేవిధంగా పంచ ద్వారకాలను కవర్ చేసేటువంటి గుజరాత్ గురించి మనం తెలుసుకుంటున్నాం. సో ఇప్పుడు ఇందులో మధ్యప్రదేశ్, అదేవిధంగా గుజరాత్, అదేవిధంగా రాజస్థాన్ త్రీ స్టేట్స్ కవర్ చేస్తున్నాం మనం. సో త్రీ స్టేట్స్ని కవర్ చేస్తూ ఫోర్ జ్యోతిర్లింగాస్, ఫైవ్ ద్వారకాస్ని మనం కవర్ చేసేటువంటి విధంగా మనం ప్లాన్ చేసుకుంటూ హైదరాబాద్ నుంచి కానీ లేదంటే మిగతా ఏ ప్లేస్ నుంచి అయినా సరే స్టార్టింగ్ ఫ్రమ్ ఇండోర్ నుంచి మొదలుపెట్టి ఎగ్జిట్ ఫ్రమ్ జైపూర్ రాజస్థాన్ నుండి, లేదా రాజస్థాన్ నుంచి జైపూర్ నుంచి మొదలు పెడితే ఇండోర్కి మనం క్లోజ్ చేయడం. సో ఇది వన్స్ ఒకసారి అంతవరకు వెళ్ళిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం మధ్యప్రదేశ్ వెళ్ళి దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి గుజరాత్ వెళ్ళి రాజస్థాన్ వెళ్ళి కాకుండా మనం ఒక లెవెన్ డేస్ టైం స్పేర్ చేయగలిగితే ఒక్కసారికి త్రీ స్టేట్స్ అయిపోతాయి. నాలుగు జ్యోతిర్లింగాలు కవర్ చేయొచ్చు, ఐదు ద్వారకాలు కవర్ చేయొచ్చు, సో రాజస్థాన్ కవర్ చేయొచ్చు, ఇందులో మనం పుష్కర్ కవర్ చేయొచ్చు. అదేవిధంగా మనం మౌంట్ అబూతో పాటు ఎన్నో మాతృగయ లాంటి ప్లేసెస్ని ఎన్నో కవర్ చేయొచ్చు. కాబట్టి గుజరాత్ యాత్ర విత్ ఫోర్ జ్యోతిర్లింగాస్. ఒకటి ఓంకారేశ్వర్, రెండోది సోమనాథ్, మూడోది నాగేశ్వర్, నాలుగోది ఉజ్జయిన్ మహాకాళేశ్వర్. ఇలా నాలుగు జ్యోతిర్లింగాలు మనం కవర్ చేసేటువంటి యాత్రగా మనం ఒకసారి ఈ మ్యాప్లో ఇన్ డీటెయిల్గా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం హైదరాబాద్ నుంచి లేదంటే డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఎక్కడి నుంచి అయినా సరే మనం గుజరాత్ సంబంధించి ఫైవ్ ద్వారకాస్ అండ్ ఫోర్ జ్యోతిర్లింగాస్ని మనం దర్శనం చేసుకున్నటువంటి మధ్యప్రదేశ్, గుజరాత్ అండ్ రాజస్థాన్ కవర్ చేసేటువంటి ఈ యొక్క గుజరాత్ యాత్ర గురించి మనం ఒకసారి గమనిస్తే హైదరాబాద్ కానీ లేదంటే ఏ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కానీ మనం డైరెక్ట్గా ఇండోర్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇండోర్ నుండి మనం ఆల్మోస్ట్ ఒక two and half to three hours వరకు మనం ఉజ్జయిన్ మహాకాళేశ్వర్, ఇండోర్ నుంచి ఉజ్జయిన్ వరకు మనం బై రోడ్ వెళ్ళిపోతాము. సో ఉజ్జయిన్ మహాకాళేశ్వర్ వరకు వెళ్ళిపోయిన తర్వాత నైట్ హాల్ట్ చేసుకొని నెక్స్ట్ ఆ రోజు ఉజ్జయిన్ మహాకాళేశ్వర్ భస్మహారతి ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ చేసుకొని లోకల్ సైట్ సీయింగ్లో కొన్ని కాలభైరవుడు టెంపుల్స్ వంటి విశేషమైనటువంటి టెంపుల్స్ అని చూడవలసిన ఉన్నాయి, అవన్నీ చూసేస్తాము. సో నైట్ హాల్ట్ మనం ఉజ్జయిన్లో చేస్తాం వెళ్ళిన రోజు. మరుసటి రోజు డే టూ మనం మహాకాళేశ్వర్ దర్శనము, భస్మహారతి, లోకల్ సైట్ సీయింగ్స్ చూసుకొని నెక్స్ట్ మనం నైట్ హాల్ట్ ఓంకారేశ్వర్లో చూస్తున్నాం. ఆ ఓంకారేశ్వర్లో మనకి ఇది ఇంకొక జ్యోతిర్లింగం, ఉజ్జయిన్ ఒక జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర్ కూడా ఇంకో జ్యోతిర్లింగం. ఇక్కడ నైట్ హాల్ట్ చేసేస్తాం ఓంకారేశ్వర దర్శనం అయిన తర్వాత. నెక్స్ట్ మనం అక్కడ నుంచి ఇంకొక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు మనం ట్రావెల్ చేసి మనం నెక్స్ట్ డాకూర్ ద్వారకా, అదేవిధంగా వడోదరకు వెళ్ళి మనం నైట్ స్టే చేసేస్తాం. ఈ డాకూర్ ద్వారకా అనేటువంటిది పంచద్వారకాల్లో ఫస్ట్ ద్వారకా. నెక్స్ట్ మనం ఇక్కడ నుండి డే ఫోర్ మనం బయలుదేరి మనం స్టాచ్యూ ఆఫ్ యునైటీ భావనగర్కు వెళ్ళి మనం స్టాచ్యూ ఆఫ్ యునైటీ దర్శనం చేసేసుకుంటాం. సర్దార్ వల్లభాయ్ పటేల్కి సంబంధించినటువంటి ఈ యొక్క విగ్రహానికి మనం ఈవెన్ లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడికి వెళ్ళి మనం ఈ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ చూసేసేయడము, అదేవిధంగా ఈ భావనగర్కు వెళ్ళి నైట్ హాల్ట్ చేస్తాం. నెక్స్ట్ డే ఫైవ్ మార్నింగ్ మళ్ళీ మనం సోమనాథ్కి వెళ్ళిపోతాం మనం. సోమనాథ్ జ్యోతిర్లింగం ఆల్మోస్ట్ మనం ఇక్కడ నుండే గుజరాత్లోకి వెళ్ళిపోయినట్టే. సో సోమనాథ్ జ్యోతిర్లింగానికి వెళ్ళి ఇక్కడ ఒక నైట్ హాల్ట్ చేసేస్తాం. ఇక్కడ అభిషేకం వ్యవహారాలన్నీ చేసేసుకోవచ్చు. లోకల్ సైట్ సీయింగ్స్ కూడా ఈ సోమనాథ్లో ఫిఫ్త్ డే అయిపోతుంది. మనకు ఉజ్జయిన్ మహాకాళేశ్వర్ కానీ లేదంటే ఓంకారేశ్వర్ కానీ ఈ రెండు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలు. ఇక్కడ నుండి మళ్ళీ మనం గుజరాత్లోకి ఎంటర్ అయిపోయాం. సో సోమనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్లో మనం దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ అక్కడ నుండి మళ్ళీ మనం ట్రావెల్ చేసి డే సిక్స్ సోమనాథ్ జ్యోతిర్లింగం అంతా కూడా లోకల్ సైట్ సీయింగ్స్ పూర్తి చేసుకుని పోర్బందర్ వెళ్ళిపోయాం మనం. పోర్బందర్లో సబర్మతి ఆశ్రమం, మన గాంధీజీ గారి ఇల్లు, లోకల్ సైట్ సీయింగ్స్ అని చూసుకుంటాం. ఆ రోజు మూల ద్వారక, ఇక్కడేమో డాకూర్ ద్వారక ఒక ద్వారక అయిపోయింది. నెక్స్ట్ మూల ద్వారక చూసుకుంటాం. ఇది కూడా చాలా విశేషమైనటువంటి క్షేత్రం, చాలా పెద్ద టెంపుల్ ఉంటుంది. ఇక్కడ మనం దర్శనం చేసేసుకొని ద్వారకా వెళ్ళి మనం నైట్ స్టే చేస్తాం. Day seven third Dwaraka, beat Dwaraka దర్శనం చేసుకుంటాం. నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని మనం ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాం. నైట్ హాల్ట్ మనం నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గరికి వెళ్ళి స్టే చేస్తాం. నెక్స్ట్ డే ఎయిట్ వచ్చేసి మనం మాతృగయా చూసుకుంటాం. ఇక్కడ పిండ ప్రదానాలు లాంటివి, పితృ కార్యక్రమాలు లాంటివన్నీ చేస్తారు. అదేవిధంగా అంబాజీ దర్శనం చేసేసుకుని మౌంట్ అబు, మన ఓం శాంతికి సంబంధించినటువంటి యొక్క సెంటర్ కూడా ఈ మౌంట్ అబులో ఉంటుంది. చాలా విశేషమైనటువంటి దర్శనాలన్నీ కూడా చేసుకుంటాం. లోకల్ సైట్ సీయింగ్లు చూడాల్సినటువంటి చూసేసుకుని నెక్స్ట్ నైట్ హాల్ట్ చేసేస్తాం. నెక్స్ట్ డే నైన్కి వచ్చేసరికి Mount Abu local sight seeings అన్ని పూర్తి చేసుకున్న తర్వాత శ్రీనాథ్ ద్వారక ద్వారకా మనం ట్రావెల్ అవుతాం. ఈ శ్రీనాథ్ ద్వారకా అనేటువంటిది మనకు ఇంకొక పంచద్వారకాల్లో ఒకటి. ఈ శ్రీనాథ్ ద్వారకా పూర్తి చేసుకుని నైట్ హాల్ట్ ఇక్కడ పూర్తి అయిపోతుంది. నెక్స్ట్ మనం టెన్త్ డే మనం శ్రీనాథ్ ద్వారకా నుండి అజ్మీర్ వెళ్తాం. అజ్మీర్లో మనం లోకల్ సైట్ సీయింగ్స్ చూసుకుంటాం. ఇక్కడే మనకు పెద్ద దర్గా కూడా మనం చూస్తుంటాం, అజ్మీర్ దర్గా అని. అక్కడికి కూడా ఆల్మోస్ట్ అందరూ వెళ్తూ ఉంటారు. ఇవాళ రేపట్లో కుల మతానికి సంబంధించిన వాతావరణం కాకుండా ఈ అజ్మీర్కి అందరూ అన్ని క్యాస్ట్ వాళ్ళు వెళ్తారు. ఒక ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ అటువంటి భేదాలు ఏమి ఉండవు. ఇక్కడ వెళ్ళేటువంటి వారు కాస్త ఒక హ్యాండ్ కర్చీఫ్ మాత్రమే ఒక రూల్గా తలకు పెట్టేసుకుని వెళ్ళమంటారు. సో ఇక్కడ అందరినీ అలౌ చేస్తారు, ఇబ్బంది లేదు. అదేవిధంగా అజ్మీర్ చూసుకున్న తర్వాత మనం పుష్కర్ బ్రహ్మ టెంపుల్కి వెళ్తాము. ఇక్కడ కూడా కాస్త చాలా విశేషమైనటువంటిది. ఇక్కడ కూడా పితృ కార్యక్రమాలు లాంటివి, దానాలు ధర్మాలు లాంటివి చేస్తే కూడా విశేషం అని చెప్తారు. అక్కడ నుండి వెళ్ళి మనం నైట్ జైపూర్లో స్టే చేస్తున్నాం. నెక్స్ట్ జైపూర్ నుండి మనం లోకల్ సైట్ సీయింగ్స్ అన్నీ పూర్తి చేసుకుని నైట్ హాల్ట్ మనం జైపూర్లో, మళ్ళీ సెకండ్ నైట్ హాల్ట్ కూడా జైపూర్లోనే చేస్తాం. ఆ తర్వాత అక్కడ నుండి మనం డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ వచ్చేసి జైపూర్ నుండి మనం డైరెక్ట్ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ డిఫరెంట్ ఎయిర్పోర్ట్స్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళడానికి ఆప్షన్. సో మధ్యప్రదేశ్, గుజరాత్ అండ్ రాజస్థాన్లో రెండు జ్యోతిర్లింగాలు మధ్యప్రదేశ్లో, రెండు జ్యోతిర్లింగాలు గుజరాత్లో, అదేవిధంగా పంచద్వారకాలు కవర్ చేసుకుని విశేషమైనటువంటి మెయిన్ టెంపుల్స్లో చూసుకుంటే మాతృగయ, అంబాజీ, మౌంట్ అబు, అదేవిధంగా పుష్కర్ బ్రహ్మ టెంపుల్ ఒకటి, అజ్మీర్ ఒకటి, అదేవిధంగా జై జైపూర్ ఫోర్ట్ అవన్నీ కూడా చూసుకొని మనం బ్యాక్ వచ్చేసేయచ్చు. ఈ రకంగా ఈ రూట్ని మనం ప్లాన్ చేయగలిగితే హైదరాబాద్ నుంచి బేస్ చేసి మళ్ళీ హైదరాబాద్ వచ్చేటువంటి ఈ యొక్క లెవెన్ నైట్స్ ట్వెల్వ్ డేస్లో మనం ఫోర్ జ్యోతిర్లింగాస్ని పంచద్వారకాలని పూర్తి చేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఈ రూట్కి వెళ్ళకుండా ఉండేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది. అయితే ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి ఇక్కడ కొద్దిగా మనం హెట్టిక్గానే జర్నీ చేయవలసి వస్తుంది. ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ప్రతిరోజు ట్రావెలింగ్ ఉంటుంది. సో అంత నేషనల్ హైవేసే కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. మన సౌత్ ఇండియన్ ఫుడ్, మన సౌత్ ఇండియన్ కుక్స్తో కూడినటువంటి ఒక టీంతో మనం ఈ యొక్క టూర్ చేయగలిగితే ఫుడ్ కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం పడదు అండ్ ప్రశాంతంగా పూర్తి అవుతుంది. ఈ పంచద్వారకాలు నాలుగు జ్యోతిర్లింగాల నుండి యాత్ర చేశాము అని అంటే ఎన్నో ప్లేసెస్ మనం కవర్ చేసినటువంటి ఒక తృప్తితో ఈ యొక్క యాత్ర మనకి పూర్తి అయిపోతుంది. సో ఇది గుజరాత్, మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్ కవర్ చేసేటువంటి పంచద్వారకాస్, at the same time four Jyotirlingas cover చేసేటువంటి గుజరాత్ యాత్ర.
So sir, Madhya Pradesh, Gujarat and రాజస్థాన్కి సంబంధించి ఎన్నో ప్లేసెస్ గురించి మాకు చెప్పారు. పంచద్వారాలు, అలాగే నాలుగు జ్యోతిర్లింగాల దర్శనం ఏ విధంగా జరుగుతుంది, మీరు ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తారు అండ్ అకామిడేషన్ డీటెయిల్స్ కూడా చాలా చక్కగా చెప్పారు. అలాగే చక్కని టూరిస్ట్ ప్లేస్ అని కూడా అర్థమవుతుంది. ఎన్నో ప్లేసెస్ గురించి చాలా పిన్ పాయింట్ కూడా మాకు ప్రతి ఒక్కటి వదలకుండా కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చూసారు కదా, మీరు కూడా మధ్యప్రదేశ్, గుజరాత్ అండ్ రాజస్థాన్కి వెళ్ళాలనుకుంటే Sri Gayathri Tours and Travels వాళ్ళని అప్రోచ్ అవ్వండి. కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. చాలా thanks.